కృష్ణ గారు ఏదైతే సిఎంఆర్ఎఫ్లో బిల్లులన్నీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మూడు లక్షల పదహారు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు డబ్బులు తీసి చెక్ తీసుకొని వచ్చి అన్న హరికృష్ణ గారి ఇంట్లోనే తెచ్చి ఇంటికి ఆయన చేతికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టారన్న ఆయన ఆరోగ్యరీత్యా. ఇది నాకు ఇచ్చిన బిల్లుల ప్రకారం నేను తీసుకుని వచ్చి ఆయన ఇంటికి, అన్న ఇంటికి తెచ్చుకోవడం జరిగింది.
గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై బాబు. ఈయనను ఈయనను పంపించాను, వెళ్ళండి. జై బాబు, జై బాబు. షాన్ బాషా గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
బాబు అవన్ అవన్ చూపు.
కుమార్ అన్న ఎట్లున్నా, ఎట్లా ఉండ? ఓకే.
ఈరోజు రమాదేవి గారికి సిఎంఆర్ఎఫ్లో యాభై ఒక్క వెయ్యి ఎనభై ఏడు రూపాయలు చెక్ తీసుకుని వచ్చి ఇంట్లో ఇవ్వడం జరిగింది. పెద్ద చేతికి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది జరుగుతూ ఉన్నది. ఈరోజు దాదాపు దీపావళి పండుగ ముందు రోజున కోటి రూ కోటి రూపాయల చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టాము. ఈరోజు దాదాపు ముప్పై రెండు చెక్కులు పూర్తిగా ప్రజలకు అందజేస్తూ సకాలంలో పండగ ముందు అడ్వాన్స్గా పండగకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ దీపావళి ఆఫర్గా ఏదైతే ఆరోగ్యరీత్యా వాళ్ళ డబ్బులు అవి వచ్చేవి కాదు. నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా నా బాధ్యతగా నా కాన్స్టిట్యున్సీ ప్రజల అవసరాలు, వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా కాపాడే బాధ్యత నాది. అదే క్రమంగా ఒక కోటి రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈరోజు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది.